ఆపరేషన్ సింధూర్ అనంతరం పరిణామాల్లో శత్రుదేశం పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లను భారత యాంటీ డ్రోన్ సిస్టం నేలకూల్చింది మచిలీపట్నం బెల్ కంపెనీ రూపొందించిన ఈ రక్షణ వ్యవస్థ విశేషాలను మసలా బీచ్ ఫెస్ట్కు విచ్చేసే సందర్శకులకు సంస్థ సిబ్బంది వివరిస్తున్నారు యాంటీ డ్రోన్ సిస్టం ద్వారా ఆరు కిలోమీటర్ల పరిధిలోని డ్రోన్లను కూల్చివేయవచ్చంటున్న బెల్ కంపెనీ డిప్యూటీ జనరల్ మేనేజర్ వెంకటేశ్వరరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి పెహల్గామ్ ఉగ్రవాదులు పర్యాటకుల మీద దాడి జరిపిన అనంతరం భారతదేశం ఆపరేషన్ సింధుని నిర్వహించింది పాకిస్తాన్ మీద ముప్పేట దాడి చేసింది ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కూడా డ్రోన్లను ఉపయోగించి భారత్ మీద దాడి చేయాలని ప్రయత్నం చేసింది అయితే యాంటీ డ్రోన్ సిస్టమ్ ద్వారా భారత్ ఆ దాడులను తిప్పికొట్టింది కృష్ణా జిల్లా నిమ్మకూరులో ఉన్న బెల్ కంపెనీ తయారు చేసిన ఆ సిస్టమ్ ద్వారా ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ వినియోగించిన డ్రోన్లను తిప్పికొట్టడంలో భారత్ సక్సెస్ ప్రస్తుతం ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్ ను మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ సందర్భంగా దేశ ప్రజలకు చూపించేందుకు బెల్ కంపెనీ వాహనాన్ని తీసుకొచ్చి రావడం జరిగింది ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్ ని ఎలా తయారు చేశారు అలాగే ఆపరేషన్ సింధూర్ లో ఆపరే ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్ అనేది ఎట్లా ఉపయోగపడింది అనే అంశాలను బెల్ కంపెనీ సిబ్బంది ఆ పర్యాటకులు వివరిస్తున్నారు ప్రస్తుతం మనతో బెల్ కంపెనీ అధికారులు ఉన్నారు అసలు ఇది ఎట్లా పనిచేస్తుంది వారి మాటల్లోనే తెలుసుకుందాం సార్ చెప్పండి ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్ అనేది ఇండియన్ డిఫెన్స్ కంపెనీ మెయిన్ గా ఆపరేషన్ సింధూర్ కానీ ఏదైనా సరే డిఫెన్స్ కి రిక్వైర్మెంట్స్ అన్నింటినీ కూడా బిఈఎల్ సమకూరుస్తూ ఉంటుంది అందులో భాగంగానే వన్ ఆఫ్ ది సిస్టమ్ ఈజ్ యాంటీ డ్రోన్ సిస్టమ్ ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్ మచిలీపట్నంలో తయారవుతుంది దీనికి కావాల్సినటువంటి కాంపోనెంట్స్ అన్ని కూడా ఇన్హౌస్ గా మచిలీపట్నం అలాగే మా బెంగళూరు యూనిట్ హైదరాబాద్ యూనిట్ పూనే యూనిట్ వీటన్నిటిని సంయుక్తంగా చేస్తారు ఈ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంటిగ్రేషను టెస్టింగ్ అంతా కూడా మన మచిలీపట్నం యూనిట్లో తయారు చే మచిలీపట్నం యూనిట్లోనే జరుగుతుంది ఆర్మీకి ఎయిర్ ఫోర్స్కి నేవీకి ప్రధానంగా బిఎస్ఎఫ్కి కూడా మచిలీపట్నం బెల్ మచిలీపట్నం నుంచే సప్లైస్ వెళుతున్నాయి ఇందులో రెండు సిస్టమ్స్ ఉంటాయి సాఫ్ట్ కిల్ మరియు ఆర్టికిల్ ఈ రెండు సిస్టమ్స్ కూడా సాఫ్ట్కిల్ హార్డ్ హార్టికిల్ క్యాపబిలిటీస్ కలిగినటువంటి సిస్టమ్స్ని సప్లై చేస్తూ ఉన్నాం సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఎయిర్ డ్రోన్ అయినా సరే సాఫ్ట్ కిల్ ఉపయోగించి మనం జామ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది సాఫ్ట్ కిల్ ద్వారా ఇంకా దాన్ని గమనాన్ని కనుక మనం ఆపలేకపోతే ఆర్టికల్ని ఉపయోగించి కూడా దాన్ని డిస్ట్రాయ్ చేయొచ్చు అందుకే దీన్ని డీ ఫోర్ సిస్టమ్ అంటారు డి అంటే డ్రోన్ డిటెక్షన్ డిటరేషన్ అండ్ డిస్ట్రాయ్ ఈ నాలుగు లక్షణాలు కలిగినటువంటి సిస్టమ్ని దీన్ని డిఆర్డిఓ టెక్నాలజీ తోటి బిఎల్ తయారు చేస్తుంది ఫస్ట్గా మనం దీన్ని నియంత్రించాలి అంటే వీ హెవ్ టు డిటెక్ట్ డ్రోన్ వస్తుంది అని చెప్పేసి అని మనకి రాడార్ ద్వారా తెలుస్తుంది ఇందులో ఒక రాడార్ సిస్టమ్ కూడా ఉంటుంది దీని ద్వారా దాదాపు ఎయిట్ కిలోమీటర్ సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ నుంచే మనకి డ్రోన్ ఉంది అనేది తెలుస్తుంది దీని డ్రోన్ అని మనం నిర్ధారించుకున్నటువంటి తర్వాత అది ఏ ఫ్రీక్వెన్సీలో వెళ్తుందో ఆ ఫ్రీక్వెన్సీస్ అన్నింటినీ కూడా మనం జామ్ చేస్తాము ఆ జామింగ్ ద్వారా కంప్లీట్గా డెటరేట్ అయిపోతుంది డ్రోన్ ఇది కాకుండా ఇంకా టూ కిలోమీటర్స్ లోపు మనం వన్ కిలోమీటర్ ఇంకా దగ్గరకు వస్తూ ఉంటే హార్డ్ కిల్ సిస్టమ్ యూజ్ చేసి లేజర్ పాయింట్ లేజర్ హార్డ్ కిల్ సిస్టమ్ ద్వారా దీన్ని కిల్ చేయడం జరుగుతుంది ఈ వాహనం ఇటీవల కేంద్ర మన దేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో కూడా ఎట్లాంటి పాత్ర పోషించింది సో మేము ఆర్మీకి సోమినీ సిస్టమ్స్ సప్లై చేసాము వీటిని అన్నిటిని కూడా ఆపరేషన్ సింధులో భాగంగా ఆర్మీ అన్ని లొకేషన్స్లో ఆర్మీ లొకేషన్స్ యూస్ చేసింది కొన్ని స్పెసిఫైడ్ లొకేషన్స్ అన్నింటిలోనూ కూడా పెట్టారు ఆయా లొకేషన్స్లో ఇది సమర్థవంతంగా పనిచేసిందని చెప్పేసి మాకు కూడా ఆర్మీ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది దీని ద్వారా మాకు కొత్తగా ఆర్డర్స్ కూడా రావడం జరిగింది రైట్ మొత్తంగా మచిలీపట్నం బెల్ కంపెనీలో తయారైన ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్ అనేది ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధుర్ కీలక భూమిక పోషించింది కెమెరా శేషుతో శ్రీనివాస్ న్యూస్ మంగినపూడి కృష్ణా జిల్లా